బీసీలుగా అందరూ కూడా ఎడ్యుకేషన్ పరంగా ఎదగాలని, ఎవరికైనా స్టూడెంట్స్ వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకి ఏ విధమైన ట్రైనింగ్ కావాలి, ఎలా ఎక్కడ వెళ్తే వాళ్ళు సక్సెస్ అవుతారు, అలాంటి వాటికి కూడా కోచింగ్ ఇస్తున్నాము. అలాగే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, ఇప్పుడు మా రోజుల్లో పబ్లిక్ సెక్టార్స్ ఉన్నాయి, ఇప్పుడున్న గవర్నమెంటు మరి ప్రైవేటైజేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఆ ప్రైవేటైజేషన్ కనుక మనం చూస్తే అందరూ కూడా అగ్రవర్ణాలు, ధనిక వర్గాలే ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న ఎంఎస్ఎంఈ యూనిట్లుగా స్థాపించి అందులో బీసీలు కూడా వాళ్ళకి యూనిట్లు స్థాపించాలనే ఉద్దేశంతో నేను వాళ్ళందరికీ కూడా ఫ్రీగా కన్సల్టెంట్గా చేద్దామనే ఉద్దేశంతో ఆల్రెడీ 2-3 కంపెనీలకు నేను ఇండస్ట్రీస్కి కన్సల్టెంట్గా ఉన్నాను, ఫ్రీగా సర్వీస్ చేస్తున్నాను. ఏ విధంగా అయితే వాళ్ళు ప్రోడక్ట్ను డెవలప్ చేసుకుంటారు, ఏ విధంగా క్వాలిటీ ప్రూవ్ చేసుకోగలుగుతారు, ప్రాసెస్ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు, ఫైనాన్షియల్ బర్డెన్ తగ్గించుకోగలుగుతారు, అలాగే ఆర్డర్స్ ఎలా తీసుకోగలుగుతారు, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి నేను ఒక కోచింగ్ ఇస్తున్నాను పర్టికులర్గా బీసీలకి. సో వాళ్ళందరూ కూడా అదేవిధంగా నేను అప్పుడున్న టిఎస్ఐసి చైర్మన్ గారిని కూడా కలవడం జరిగింది, పాలమల్లు గారిని. వారికి కూడా చెప్పాను, వారు కూడా సంతోషించారు. చాలామంది కూడా అలా చేద్దాము, నేను కూడా అలాట్ చేపిస్తాను. ఇండస్ట్రీస్ చాలామంది చిన్న చిన్న యూనిట్ కింద ఉన్నారు కానీ వాళ్ళకి సరైన ప్లేస్ కానీ, సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఎక్విప్మెంట్స్ కానీ, ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ, మార్కెటింగ్ సపోర్ట్ కానీ లేదు. అలాంటి వాళ్ళకి చిన్న పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. వాళ్ళు కూడా అదేవిధంగా చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. సో ఇది చేస్తూ మళ్ళీ పొలిటికల్గా కూడా రాజ్యాధికారం రావడానికి బీసీలలో అవేర్నెస్ తీసుకొచ్చేసి బీసీలందరూ కూడా రాజ్యాధికారంకు వచ్చి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి నా వంతుగా కృషి చేయాలని చెప్పేసి నేను చేస్తున్నాను.